Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు ఉల్లిపాయ బోండాల్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఆయిల్ పీల్చకుండా పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చేటట్టుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసే ముందు వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ullipaya bonda ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో స్ట్రైనర్ పెట్టేసుకొని ఒక కప్పు శనగపిండి వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు బియ్యపిండి వేసుకుని జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల పిండిలు ఏమైనా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. పిండి కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది, ఇలా ఉండల్లాగా లేకుండా. మొత్తం జల్లించుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అనేది వేస్తున్నాను. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేశాను. ఇప్పుడు ఇందులోనే 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నాను. అలాగే వేసుకోకుండా ఇలా నలిపి వేసామంటే ఉల్లిపాయలు మొత్తం కూడా విడివిడిగా వచ్చేస్తాయి. మరి చిన్నవిగా కాకుండా ఇలా నిలువుగా కట్ చేసుకున్నామంటే బోండాలు అనేటివి చూడటానికి బాగుంటాయి, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగా అనిపిస్తాయి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. 2 పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని కూడా వేస్తున్నాను. మీకు కారం ఎక్కువ కావాల్సి ఉంటే ఇంకొద్దిగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటున్నాను. ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేటట్టుగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిటకా వరకు బేకింగ్ సోడా వేస్తున్నాను. బేకింగ్ సోడా అనేది కొంతమందికి ఇష్టం ఉండదు వేసుకోవడం, కాబట్టి అలాంటి వారు వేడివేడిగా ఉన్న ఆయిల్ని 1 టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇంతకంటే ఎక్కువ లూజ్గా ఉంటే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి బోండాలు. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీయేసుకొని వేడివేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒక్కొక్క బోండాలాగా వేసుకోవాలి. మీకు చిన్నవిగా కావాలంటే చిన్నవిగా వేసుకోవచ్చు, పెద్దవిగా కావాలంటే పెద్దవిగా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్నవిగా వేస్తున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా చేసుకోవాలి. మనం ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టేసి చేసుకున్నామంటే బోండాలు తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల మాత్రం పిండి పిండిగా ఉండిపోతాయి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను.
ఇలా వచ్చిన తర్వాత ఈ బోండాల్ని ఒక పేపర్ నేప్కిన్ వేసుకున్న బౌల్లోకి వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పేపర్ నాప్కిన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. వీడియోలో చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యారంటే అస్సలు ఆయిలే పీల్చవు ఈ బోండాలు అనేటివి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో ఈ బోండాలు. చాలాసేపు వరకు కూడా పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.